ఎవరైతే బాప్తిసం పొందరో సింపుల్ గా నేను చెప్తానండి, వాళ్ళు అపవాది అధికారం కింద ఉన్నారు. ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు బాప్తిసం ఎవరెవరు తీసుకోలేదంట, వాళ్ళందరూ సైతాన్ కిందే ఉన్నారు. డౌటే లేదు. ఇక్కడికి వచ్చి హల్లెలూయా స్తుతి మహిమ అనొచ్చు, అదంతవరకే ఉంటది. కానీ ఖచ్చితంగా మీరు ఎక్కడ ఉన్నారు? వాడి కింద ఉన్నారు. ఇంకో విషయం చెప్పనా, బాప్తిసం పొందని వ్యక్తిని శరీరం పరిపాలిస్తుంది. ఏం పరిపాలిస్తుంది? ఎవరు శరీరం యొక్క అపవాది అధికారం కింద ఉంటారో వారి జీవితంలో నరకాగ్ని ఉన్నారో మొట్టమొదటి పేరు ఆదే అవుతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మనం కనుక బాప్తిసం పొందకపోతే ఇంకా అపవాది ప్రణాళికలో ఉన్నాం, అపవాది యొక్క దాసులుగానే మనం బ్రతుకుతున్నాం. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, మునుపు మనం దూరస్తులం, దేవుని రక్తం వలన, క్రీస్తు రక్తం వలన మనల్ని మనం పరిశుద్ధపరచుకున్నప్పుడు జరిగింది ఏంటంటే, ఎందరైతే తనను అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలు అవడానికి అధికారం ఇస్తారు. ఈ రోజు మీరు దేవుని పిల్లలు అయ్యారా అవ్వలేదా? మీరు అంగీకరిస్తే నిజంగా దేవుని పిల్లలు అవుతారు. అంగీకరించకపోతే చెప్తున్నా, మీరు ఇంకా సైతాన్ పిల్లలే. ఒకవేళ మందిరానికి రావచ్చు, వాక్యం వినొచ్చు, పాటలు పాడొచ్చు, ఖచ్చితంగా దీంట్లో డౌటే లేదు.